పనికి మాలిన మాటలు మాట్లాడే వ్యక్తి ఒకసారి ఓడిపోయి బెత్తంతో కొట్టిన బుద్ధి రాని రోజక్క కాదు మే వచ్చినాయి లోకేష్ హైదరాబాద్ లో ఉన్నాడా నువ్వు ఆడున్నా వాళ్ళు ఇంట్లో నువ్వు చూసా లోకేష్ ఆడున్నాడా లోకేష్ ఆడున్నాడు మాకు తెలుసా నీకు తెలుసుమే నువ్వు ఇటలీకి పోయావు మాకు తెలియలా నీ ఫోటో పెట్టింది నేనే కదా ట్రిమ్గా టైట్ గా అసలు ఆ డ్రెస్ వేసుకుని అసలు ఇవి ఫారినర్ అనుకున్నా చూసి రోజెక్క ఇటలీలో నువ్వు మాత్రం ఇటలీకి పోవచ్చు కాన్స్టిట్యువెన్సీని వదిలేయచ్చు కాన్స్టిట్యువెన్సీలో అడుగులో పెట్టే మీ కార్యకర్తలకు ఏమైతుంది ఏమన్నా పట్టించుకున్నామే నువ్వు మళ్లీ మమ్మల్ని ప్రశ్నిస్తున్నావు ఇరవై నాలుగు గంటలు ఆడ పని చేస్తున్నారు మీ వాడు వచ్చాడు ఓ గేట్లు అన్నాడు ఫ్లడ్ అన్నాడు ఆ కాగితం సరిగ్గా కాదు మీరు నువ్వు రెడ్డిని పంపిస్తావు ఏం చేయాలా ఆ కాగితం ఇచ్చి చదివించాలి పదిహేను సార్లు చదివించండి అదన్నా కరెక్ట్ గా చెప్తాడు ఈ విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు అదేవిధంగా ప్రతి మంత్రి ఇంక్లూడింగ్ నారా లోకేష్ ఇంత కష్టపడుతుంటే హైదరాబాద్ లో ఉన్నాడంట హైదరాబాద్ లో నేను అడుగుతాను అసలు బుద్ధుని మాట్లాడుతున్నావా బుద్ధి లేకుండా మాట్లాడుతావా సైజు పెరగడం కాదు బుద్ధి కూడా పెంచుతో నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము మర్యాదగా మాట్లాడతాం మొన్న చెప్పా నేను తిరుమలలో వద్దు అన్నా చెప్పానా లేదా మళ్ళీ తిరుమల దగ్గరికి వచ్చి ఆమెకి మళ్ళీ సరే నీకు ఇచ్చారు ఇక్కడ మా వాళ్ళని కూడా నేను విమర్శించాలి కదా ఆమెకేందా ప్రోటోకాల్ ఇచ్చేదా ఆమెకు మళ్ళీ ఒక సాల్వా పెద్ద శాలువా డబుల్ శాలువా కావాలి సింగిల్ శాలువా జరగదు డబుల్ షాల్వా కప్పి పంపిస్తారు ఏంది కరెక్ట్ కాదని కూడా నేను మనం చేస్తున్నా అసలు తిరుమల నువ్వు దర్శనం తీసుకున్నావు నువ్వు ఎక్స్ మనిస్ట్రీ వాళ్ళు ఏదో నీకు దర్శనం దర్శనమిచ్చారు నువ్వు బయటకు వచ్చి నువ్వేం మాట్లాడతావు అది దేవుడు అంటే నీకు ఉందా నువ్వు అమ్ముకున్న టికెట్లు నువ్వు సంపాదించుకున్న డబ్బు ఇంకా మా వాళ్ళు తీలేకున్నారు తొందరలో అన్ని తీస్తాం అన్ని తీస్తాం నువ్వు ఎంతెంత సంపాదించావు తిరుమలలో నువ్వు ఎన్ని లెటర్లు ఇచ్చావు అన్ని తీస్తాం నేననేది నువ్వు సహకరించబాకు పనిచేసేవాడిని విమర్శించబాద్ తప్పులా నిన్నెవరు రమ్మన్నా నువ్వు విజయవాడకి నిన్నెవడాడు పిలవడు నువ్వు ఆ మునిగా అట్లీస్ట్ నువ్వన్నా ఉంటే ఆ నీళ్లు మళ్లీ పైకి వెళ్లిపోతాయి రెండో ఫ్లోర్ కూడా మునిగిపోద్ది సో వద్దు నేను చెప్పేది ఏంటంటే నువ్వు విమర్శించు తప్పు చేస్తే విమర్శించు ఆ విమర్శను స్వీకరిస్తాం మేము మాలో పొరపాటు ఉంటే మార్చుకుంటాం మేము తప్పు చేస్తే సరిదిద్దుకుంటాం ఏదో విమర్శించాలి ఏదో కెమెరాల్లో పడాలి అనేది కరెక్ట్ కాదు నారా లోకేష్ ఎక్కడున్నాడో నువ్వు కావాలంటే పోయి మంగళగిరి కాన్స్టిట్యువన్సీలో అడుగు విజయవాడలో అడుగు పొగులు రాత్రులు పనిచేస్తా ఉంటే కనిపించడం లేదని నువ్వు అంటావు పద్దతి మార్చుకో ఒకసారి ప్రజలు బుద్ధి చెప్పారు అప్పుడు ఓడిపోయావు నడి మధ్యలో గెలిచావు మళ్లీ ఓడిపోయి ఈసారి వీపు బాదేరు అయినా కూడా బుద్ధి రాదు మేమిక ఏమైంది నమ్మిక మీ మారా మీరు మీ మంత్రులు ఏమయ్యారే మాజీ మంత్రులు ఏం విజయవాడలో వచ్చి తిరగచ్చుగా ఏ మీ రజనీ ఏమైంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడే మీ మంత్రులు కదా మీ బొత్స బాబా ఏమయ్యాడు ఆడి స్కామే ఇప్పుడు మాట్లాడింది బొత్స బాబా గారి స్కామ్ ఆయనే మంత్రి ఇప్పుడు హైకోర్టు బాటు ఉండేది కూడా ఆయన కూడా ఒక ముద్దాయి దాంట్లో స్కామ్ లో చూపించే ఇంట్రెస్ట్ ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు కూడా చూపించండి రండి మీరు అపోజిషన్ లో ఉంటే దూరంగా ఉండకూడదు కష్టపడండి చేతులు కలిపి ప్రజలకు సాయం చేస్తాం అంతేగాని ఆడ కూర్చొని ఏసీలో కూర్చొని మేకప్ వేసుకొని మాట్లాడడం కాదు మాకు తెలుసు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్